అనేక వాగ్దానాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహించడాన్ని నిరసిస్తూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ పిలుపు మేరకు అన్ని అసెంబ్లీ కేంద్రాల్లో రైతు దీక్ష వేములవాడ పట్టణంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో బిజెపి పార్టీ కార్యాలయంలో దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ దీక్షలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు రెండు లక్షల రుణమాఫీ, ఇరవై వేల రూపాయల రైతు భరోసా, పదిహేను వేల రూపాయలు కౌలు రైతులు చేయూత, ధాన్యం ఏదైనా ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలి. అదేవిధంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మూడు గంటలు దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, కిసాన్ బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోలా కృష్ణస్వామి, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు సంటి మహేష్, ఓబీసీ జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్, చందుర్తి మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్, కోనరావుపేట మండల అధ్యక్షులు గోటే రామచంద్రం, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, వేములవాడ నియోజకవర్గ బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
తడిసిన ధాన్యం కొనుగోలు మీద ఏం చెప్పడం లేదు. అధికారానికి రాకముందు, ఎన్నికల ముందు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక విషయాలు రైతులను ఆదుకుంటామని చెప్పారు. ఒక్క గింజ కూడా ఉంచాం, ఎట్లుంటే అట్లా కొంటామని చెప్పారు. మరి తడిసి ముద్దైన ధాన్యాన్ని కళ్ళలోకి తీసుకొచ్చిన తర్వాత పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు కాపాడుకోలేక రైతులు దిగాలు పడుతూ ఉన్నారు. పంట నష్టంతో పాటు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఈ నాలుగు రోజులు రైతుల కోసం, రైతులకు భరోసా కోసం దీక్షను కూడా ఈరోజు ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మొత్తం కూడా అన్ని మండల హెడ్ క్వార్టర్లు చేస్తూ ఉన్నాం, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లు చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి తడిసిన ధాన్యం కొనుగోలు వెంటనే చేపట్టాలి, రైతులకు ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఆ ప్రయత్నం చేయాలి. నిన్న సోషల్ మీడియా చూసినాం, రైతులు ధాన్య దిగుబడి ఎక్కువ రావడం కోసం ఆ జీలుగు విత్తనాలది దాదాపు ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది లాస్ట్ టైం కంటే ఈ టైం కూడా. అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏదున్నా రైతులకు వచ్చే రాయితీలు ఇప్పటికే గతంలో కేసీఆర్ సర్కార్ మొత్తం ఎక్కడికక్కడ కొలాప్స్ చేసింది. రైతులకు ఇచ్చే దాని కిందనే విధ గతంలో ఉన్న స్ప్రింక్లర్స్ కానీ దేనికి రాయితీలు లేకుండా చేసా ఉంది. మరి అట్లా కాకుండా ఈ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడం అడుగుతున్నాం, కొత్తగా అడగడం లేదు. ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటిస్తానని బోనస్ ఇవ్వలేదు. మరి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇస్తానని రుణమాఫీ చేయలేదు. మరి తడిసిన ధాన్యం కొనుగోలు సంగతి మనం చూస్తూ ఉన్నాం ఏ రకంగా ఉందో. అసలు ప్రభుత్వం దగ్గర కూడా పంట నష్టం ఎంత జరిగింది అకాల వర్షాలకు ఇక్కడ కూడా రిపోర్ట్ సరిగ్గా లేదు. కేవలం నామమాత్రంగా కేవలం పత్రికలకు పరిమితమైన మాటలు ఏవైతున్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఇవి అమలు చేయాలంటే భారతీయ జనతా పార్టీ సంజయ్ గారి, బండి సంజయ్ గారి నాయకత్వంలో పార్లమెంట్లో అనేక ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కనుక ప్రభుత్వం వెంటనే స్పందించడానికి కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.